హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి బాబు బర్త్డే అనమాట. టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలోనే ఉందండి బాబా టెంపుల్. ఇంకా బాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళి ఆ బాబా దర్శనం అయితే చేసుకొని ఇంకా ఇంటికి వచ్చి స్కూల్కి అయితే వెళ్ళి గిఫ్ట్స్ అయితే ఇచ్చేసి వద్దాం అనుకుంటున్నాము. ఇట్లా అయితే రెడీ అయిపోయాము. ఇంకా అత్తయ్య టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా అయితే వచ్చేసేయండి. బాబా టెంపుల్ చాలా బాగుంటుంది, మీరు కూడా చూద్దురు.
ఇక్కడైతే బాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా మాకు దగ్గరే కాబట్టి ఇంకా నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఇంకా బాబాకి కావాల్సిన పువ్వులు, అరటిపళ్ళు ఇంకా అన్నీ ఇక్కడైతే సెట్గా అయితే ఇస్తే అమ్ముతారనమాట. ఒక సెట్ అయితే తీసేసుకున్నాము. ఇంట్లో ఎవరు మ్యారేజ్ డే వచ్చినా, అంటే ఇంకా అత్తయ్య వాళ్ళ మ్యారేజ్ డే వచ్చినా, మా మ్యారేజ్ డే వచ్చినా, ఇంకా పిల్లల బర్త్డే వచ్చినా టెంపుల్స్కి అయితే రావడం బాగా అలవాటండి. మా వారికి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. టెంపుల్స్కి వెళ్దాము, ఏ టెంపుల్కి వెళ్దామని చెప్పి. బర్త్డే విడప్పుల్లో అంటే విడి రోజుల్లో కుదిరినా కుదరకపోయినా కానీ మ్యారేజ్ డే కానీ పిల్లల బర్త్డేకి కానీ ఎక్కడ మిస్ చేయకుండా మాత్రం టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దాం అని చెప్పి ఇంకా ముందే ఉంటారనమాట. నాకంటే ముందే రేపు ఎట్లయినా కొంచెం లేట్గా వెళ్తాలే టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం మనకి ఉండాలి కదండి, మనకి మన పిల్లలకి ఉండాలని చెప్పి ఇంకా అంటే బాబా టెంపుల్కి వస్తాము. అదేవిధంగా మాకు ఇంకొంచెం దగ్గరలో కూడా వినాయకుడి టెంపుల్, తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురెదురు ఉంటాయండి. అక్కడ కూడా బాగా వెళ్తాము. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే బాబా గుడికి అయితే వచ్చేసాము. ఇంకా మూడు ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నాం అనమాట. చిన్న బాబు ఏంటంటే వాళ్ళ డాడీ చేయి పట్టుకొని వస్తానని చెప్తున్నాడు అనమాట. ఇంక నేను చేతిని అయితే తీసుకొని ఇంక ఇట్లాగా ప్రదక్షిణలు అయితే చేసేసాము. లోపలికైతే వెళ్ళి ఇంక ఇక్కడైతే బొట్టు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా జీతు ఏంటంటే ఫస్ట్ గుడికి వెళ్ళాము, ముందైతే ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. సరే అని చెప్పి వాడి ఇంట్రెస్ట్ ఇంతకు కాదనాలని చెప్పి ఫస్ట్ అయితే లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చి ఏంటంటే మేము తెచ్చాం కదా, ఇంకా అవన్నీ పూజారి గారు అయితే ఇక్కడైతే పెట్టమన్నారనమాట. అవన్నీ పెడితే కొబ్బరికాయ అయితే మా వారికి ఇచ్చి మా వారిని అయితే కొట్టుకు రమ్మన్నారు. అంటే క్యూ లైన్లో వచ్చేసాం కాబట్టి కొంచెము మీరు ఉండండి, ఇంకా మీరు గోత్రనామాలు అవి చెప్పండి, ఇంకా మీ వారు వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొస్తారని చెప్పారు. ఇంకా నేను ఈ లోపు ఏంటంటే ఇంకా గోత్రనామాలు అయితే చెప్పేస్తున్నాను. బాబా దర్శనం మీరు చేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి బాబా టెంపుల్ అయితే, అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే అంటే ఆయన అడిగారు అనమాట పూజారి గారు, ఏమ్మా అంటే బాబు బర్త్డే అని చెప్పాను. బాబు బర్త్డే అని చెప్పగానే పిల్లలిద్దరికి రెండు చాక్లెట్లు అయితే తీసుకొచ్చారనమాట. చాక్లెట్లు చూసి అంటే అడుగుతారు కదా టెంపుల్కి వెళ్ళినప్పుడు మ్యారేజ్ డేనా లేకపోతే పిల్లల బర్త్డేనా అని చెప్పి. ఇంక ఇక్కడ మా వారు కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకొచ్చారనమాట.
పిల్లలిద్దరికి చాక్లెట్లు అయితే ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ పూజారి గారి చేతుల మీద కొంచెం అంటే వాళ్ళు ఏమి ఇచ్చినా మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. మనకి పువ్వులు ఇచ్చినా, కాయలు ఇచ్చినా, ఏవైనా కానీ ఏమి ఇచ్చినా కానీ హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాగే రెండు చాక్లెట్స్ అయితే ఇచ్చారు పిల్లలకి. ఆ విషయంలో హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే కొంచెం సేపు అయితే కూర్చున్నాము. కూర్చొని కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే పిల్లలకి ఇచ్చిన చాక్లెట్స్ అయితే పిల్లలు అయితే తింటున్నారండి. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిన తర్వాత స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళాలి. పిల్లలకి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కూడా నేనేం పెట్టలేదు, టెంపుల్ కోసం వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంకా పెట్టలేదనమాట. ఇంక టెంపుల్ నుంచి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేయాలి ఫాస్ట్గా. అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చున్నామంటే ఇంకా లేట్ అయిపోతుంది టెంపుల్కి, ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కదా అనే ఉద్దేశంతో ఏంటంటే
ఊరికి వెళ్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. గిఫ్ట్స్ అయితే ఇద్దామని చెప్పి పిల్లలందరికీ. మా బాబు అయితే అస్సలు చూడలేదు, ఫస్ట్ టైం చూసి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు.
మమ్మీ మమ్మీ ఇదేంటి పెన్నులేవి?
పెన్నులు ఎందుకు నాన్న? పెన్నులు స్కూల్లో మీ క్లాస్ వాళ్ళు ఏం చేసుకుంటారు? పెన్నులు పెన్సిల్తోనే కదా రాసేది.
మమ్మీ, ఇది నాదియా క్లాస్ రూమా? అది నాదియా?
దా
అది నేను స్కూల్కి ఎత్తుకు వెళ్తాను.
ఇది నువ్వు ఇంట్లో ఉంచుకో, ఇంట్లో ఉంచుకో.
అందరికి నేను నేను ఇస్తాను మేడంకి చాక్లెట్స్. నువ్వు కూడా వస్తావు కుప్పు? సరే.
ఇప్పుడైతే బయలుదేరేస్తున్నాము. లగేజ్ అయితే తీసుకున్నాము. బాబు అయితే ఇంకా అసలు హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ స్కూల్లో గిఫ్ట్స్ ఇచ్చేసిన తర్వాత తీసుకొస్తామని చెప్పి హ్యాపీ హ్యాపీ.
ఇక్కడైతే స్కూల్ దగ్గరికి కూడా వచ్చేసామండి. ఇంకా స్కూల్లో కూడా ఇంకా అందరికి ఇచ్చేద్దామని. లాస్ట్ ఇయర్ ఏంటంటే బాబు అంటే మేము చెప్ మేము ఉంచుతామేమో అని చెప్పి బాగా ఏడ్చాడనమాట. ఇప్పుడు ఏంటంటే ముందే చెప్పాను కాబట్టి మళ్ళీ తీసుకొచ్చేస్తాను మమ్మీ అని చెప్పి ఇంకా రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అన్నీ తెలుస్తున్నాయి ఇంకా.
What's your name? పేరేంటి? Nana, today is Jeet birthday. Shall we wish him?
Yeah.
Stand up, all of you. Sing a song. Happy birthday. Happy birthday. Happy birthday to you. Give a big clap to him. Say thank you. Say thank you, friends. Thank you, చెప్పు. God bless you. Sit. Everybody sit. Everybody sit.
నీకు ఎన్ని కావాలి?
ఇవ్వు.
చెప్పేది నాకు ఫిబ్రవరిలో చెప్పారు.
Say thank you, Pranav.
Okay.
Satvika, say thank you. Bunny, say thank you to brother.
One by one. Wait, Kosha, you wait.
ఏమైంది ఏమైంది జీవితం
Pranav, where is your bag?
ఇందా ఇవ్వు.
Okay, Roshni, first take this.
ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో, అటెళ్ళు.
స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళి అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా సాయంత్రం కొంచెం డెకరేషన్ అది చేసి ఇంకా ఇప్పుడైతే కేసరి అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే టూ గ్లాసెస్ అయితే చేస్తున్నాను. వేడిగా ఉందన్నమాట. ఈ వేయించాను కదా, ఆ వేడికి ఏమైందంటే ఎక్కువ మాడిపోతుందని సిమ్లో అయితే పెట్టాను. సిమ్లో వేయించుకుంటేనే మంచిగా ఫ్రై స్మెల్ అనేది బాగా వస్తుంది. సిమ్లో మనం ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచిగా బాగా వస్తుందండి. అయితే ఆడుకుంటున్నారనమాట. చూసారా, మంచిగా బ్రౌన్ అండ్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అసలు బాగుంటుంది. టేస్ట్ హడావిడిగా అయిపోయింది. మా వారికి బాక్స్ పెట్టడము, తర్వాత వచ్చి ఇంకా పిల్లలిద్దరికీ హెడ్ బాత్ చేయించడము, నేను రెడీ అవ్వడము, టెంపుల్కి వెళ్ళి రావడము, స్కూల్ దగ్గరికి వెళ్ళడము. ఎర్లీగానే లేచాను, అయినా కానీ ఏంటో పని బాగా ఫ్రై చేసుకున్న దాన్ని ఇందులో అయితే టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, అది ఇంకా ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే పోసి ఇదైతే ఉడికిచ్చేసుకుంటాను. ఇది ఉడకడానికి మనకి కుక్కర్లో అయితే తొందరగా అయితే ఉడికిపోతుందండి. విజిల్ పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు కానీ ఉడికిచ్చామంటే
టూ విజిల్స్కే బాగా ఉడికిపోతుందండి. మనం ఏంటంటే ఒక గిన్నెలో పెట్టి ఉడికించుకుంటే కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది, కానీ కుక్కర్లో మాత్రం ఫాస్ట్గా ఉడుకుతుంది. చేయడం కూడా ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట, క్లిక్గా అయిపోతుంది. ఇక్కడ నేను బెల్లం తురిమేటప్పటికి నాకు విజిల్స్ అయితే రెండు విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా ఈ తురమడమే కొంచెం లేట్ అవుతుంది, కానీ మనకి కుక్కర్లో అయితే తొందరగా వచ్చేస్తుంది అనమాట, ఫాస్ట్గా వచ్చేస్తుంది. అత్తయ్య ఏం స్వీట్ చేసినా కానీ కుక్కర్లోనే చేస్తుంది ఎక్కువ. ఇంకా నేను కూడా ఇంకా అత్తయ్యనే ఫాలో అయిపోతాను. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే కుక్కర్లోనే చేస్తామన్నమాట. పొంగల్ కూడా ఎక్కువ కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాం, మెత్తగా బాగా వస్తుందని చెప్పి. ఇంకేమైనా స్వీట్ చేసినా కానీ ఇంకా మేము కుక్కర్లోనే చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చి చూసారా, ఇంకా బెల్లం తురిమి పెట్టుకున్నాను, యాలకులు కూడా ఇంకా కొంచెం దంచి పెట్టుకున్నాను, జీడిపప్పులు కూడా వేయించి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కుక్కర్ చూస్తే ఇంకా మెత్తగా మనకి ఈ విధంగా అయితే బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇది మీరు అనుకోవచ్చు ఏంటి గట్టిగా ఉంది అనుకోవచ్చు, కానీ అట్లా గట్టిగా ఏమి ఉండదు. ఏంటంటే మనం బెల్లం వేయంగానే ఇంకా బెల్లంలో ఇంకా ఆ వేడికి వాటర్ మొత్తము వస్తాయన్నమాట, వాటర్ బాగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను తురిమి పెట్టుకున్న బెల్లం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఇంక ఈ బెల్లం అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి ఆ వేడికి అసలు వాటర్ అనేవి ఎట్లా వస్తాయో. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇట్లా ఏదైనా పండగలప్పుడు అట్లా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అత్తయ్య అయితే నాకు రెండు మూడు సార్లు అయితే చూపించారనమాట. ఇంకా నేను ఇంకా నేను కూడా ఈ మధ్య కొంచెం బాగానే చేస్తున్నానండి. ఇంకా చూసారా, చేస్తు మనం తిప్పుతుండగానే మనకి బెల్లంలో వాటర్ అనేవి ఎట్లా వస్తున్నాయో అవి కొంచెం బాగా మరగనివ్వాలన్నమాట.
ఇంకా కొంచెం సేపు ఆగి డెకరేషన్ అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అది కూడా సింపుల్గానే చేస్తానులేండి, హెవీగా ఏం చేయను. సింపుల్గా ఎలా చేస్తాను డెకరేషన్ మీకు కూడా బాగా యూజ్ చేయాల్సిందే. ఫస్ట్ నుంచి చేయడంతో ఇంకా డెకరేషన్కి బాగా అలవాటు అయిపోయాడు. డెకరేషన్ డెకరేషన్ అంటుంటాడు. మార్నింగ్ నుంచి డెకరేషన్ ఎప్పుడు చేస్తా మమ్మీ, డెకరేషన్ ఎప్పుడు చేస్తా అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. చేస్తాను నాన్న, ఈవినింగ్ చేస్తానని చెప్పాను. స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొంచెం ప్రసాదంగా అయితే తీసి పెట్టాను. ఇంకా చూసారా బాగా ఉడుకుతుంది. మనకు బాగా కొంచెం బాగా ఉడకనివ్వాలి. మనకి ఇది కొంచెము జారు జారుగా ఉంది కదా, కొంచెం గట్టిగా వచ్చేంత వరకు కొంచెం ఉడకనిస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇందులో నెయ్యి యాడ్ చేయాలి, జీడిపప్పులు యాడ్ చేయాలి, అదేవిధంగా యాలకులు దంచి పెట్టుకున్నాం కదా అవి కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. కొంచెం తిన్నా కానీ టమ్మీ ఫుల్గా అనిపిస్తుంది.
దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఏంటంటే మనం మనం గట్టిగా ఉందనుకోండి, ఇంకా చల్లారేటప్పటికి ఇంకా గట్టిగా అయిపోతుంది. కొంచెం ఇది ఈ విధంగా కానీ ఉంటే మనం తినబోయే టయానికి కొంచెం అంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను జీడిపప్పు ముందాడే కొంచెం నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. అదేవిధంగా కొంచెం యాలకులు ఏంటంటే మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకొని అయితే వేసాను అనమాట. వేస్తే చాలా బాగుంటుంది. మెత్తగా దంచేదానికంటే కూడా కచ్చా పచ్చాగా దంచితే కొంచెం స్మెల్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే లాస్ట్లో నెయ్యి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నెయ్యిని బట్టే ఇంకా మన స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ప్లీజ్ మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా దీని కంటిన్యూషన్ అయితే వీడియో అయితే రేపైతే అప్లోడ్ చేస్తాను. ఏంటంటే ఇంకా మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది, బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పి ఇంక ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత బర్త్డే ఎలా చేసాము, సింపుల్గా డెకరేషన్ ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూడాల్సిందే. అదేవిధంగా నా స్వీట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ అయితే కామెంట్స్ అయితే చేసి చెప్పండి. అదేవిధంగా వెళ్తా వెళ్తా ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి. Thank you for watching friends. Bye.